సంవత్సరాల నుంచి ఆడబడి ఉన్నాడు, ఏమి లాభం లేదు. ముప్పై ఐదు సంవత్సరాలు ఎవరో ఇస్తుంటే తింటాము, అక్కడే పడి ఉంటాం. అలాంటి వ్యాధి వాడుకున్నది ఆ కుంటి కుంటి వాడికి. సరే, ప్రభు వచ్చాడు ఆ దారిన అటు వస్తున్నాడు. వాక్యం అయిపోయింది, సువార్త ప్రకటించాడు, ప్రభు అటు వస్తున్నాడు. ఆ కోనేరుకలు బెతెస్దా కోనేరుకలు వచ్చాడు. రాగానే అక్కడ ప్రభు ఏమంటున్నాడు చూద్దాం. అక్కడ ఎలాంటి వాడు ఉన్నారు? రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాల చేతి గలవారు గుంపులు గుంపులుగా పడి ఉన్నారు. అప్పుడు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వ్యాధి గల ఒక మనుషుడు నేను యేసు వాడు పడినట్టు చూసి వాడు అప్పటి నుండి బహుకాలం ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిన్ను విడువను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండవు. ఎన్ని వాగ్దానాలు ప్రభు మనకి ఇస్తున్నాడు. స్వస్థపరచు యెహోవాను నేనే, నేను వారి ప్రవర్తన చూచితిని. ప్రభు చూడాలి, ప్రభు యొక్క కనుదృష్టి మన మీద పడాలి, దేవుని కృప మన మీద ఉండాలి. దేవుని కృప మన మీద ఉండాలంటే మనలో దీనులంగా మనం ఉండాలి. ఎలా ఉండాలమ్మా? దీనులంగా ఉండాలి, తగ్గించుకోవాలి, తగ్గించుకోవాలి, విశ్వాసం ఉంచుకోవాలి. ఇప్పుడు వాడు చూశాడు, ఏమయ్యా ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నావు? ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యా. ఎన్ని సంవత్సరాలు? ముప్పై ఎనిమిది సంవత్సరాలు. యేసయ్య జాలి గల దేవుడు కదా. మన యేసయ్య ఎలాంటి వాడు? ఆ జాలి గల దేవుడు, ప్రేమ గల దేవుడు, కరుణ గల దేవుడు. తల్లి అయినా మరచిన మరచును, తల్లి అయినా మరచిన మరచును, నేను నిన్ను మరువననినా, నేను నిన్ను మరువననినా, నమ్మకమైన నా ప్రభువా, నమ్మకమైన నా ప్రభువా. జై జై యేసు రాజా, జై జై రాజా ది రాజా, జై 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 రాజా ది రాజా, జై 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 జై. చాలు. కాబట్టి తల్లైనా తండ్రైనా మరచినలో కానీ నిన్ను మరువను. చూడుము నా అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నానన్నాడు యేసయ్య. దినమెల్లా లోబడగలని ప్రజల వైపు దినమెల్లా నా చేతులు చాపుతున్నాను. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. చూడు ఎంత మంచిగా యేసయ్య మనల్ని ఆహ్వానిస్తున్నాడు. మరి మన విశ్వాసం ఎక్కడున్నది? లోకం వైపు మన విశ్వాసం ఉన్నదా? యేసయ్య మీద మనకు విశ్వాసం ఉన్నదా? ఆయన మీద విశ్వాసం అని ఉంటే ఎంత గొప్ప ఆ ఆశీర్వాదం మనం పొందుకుంటాం.
భక్తులైనటువంటి వారు ప్రభు వైపు చూశారు. అబ్రహాము దేవుని వైపు చూశాడు. ఎంతగా ఆశీర్వదించబడ్డాడు. ఆయన సంతానం ఎలాగ ఆశీర్వదించబడ్డది? ఆకాశ నక్షత్రాల వలె, సముద్ర తీరముల ఇసుకరేణుల వలె దేవుడు ఆయన సంతానాన్ని ఆశీర్వదించాడు. కారణం ఏంటి? విశ్వాసం. కారణం ఏంటమ్మా? విశ్వాసం. మరి మన విశ్వాసం ఎలాగ ఉన్నది? అయ్యా బాగుపడాలని కోరుకుంటున్నావా? అయ్యా నన్ను తెప్పడానికి ఎవరు లేరు, నేను అసలే కుంటోని. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు? ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? ముప్పై ఎనిమిది సంవత్సరాలు. యేసయ్య జాలి పడ్డాడు. మన ప్రభు ఎలాంటి వాడు? జాలి గల దేవుడు. మన ప్రభు ఎలాంటి వాడు? ప్రేమ గల దేవుడు. మన యేసయ్య ఎలాంటి వాడు? కరుణ గల దేవుడు. ఆ చూచి కన్నుల నుండి చూడలేని దేవుడు కాదు, కాళ్ళు నుండి నడవలేని దేవుడు కాదు. మన యేసయ్య సజీవుడకు జీవగల దేవుడు. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిన్న నేడు నిరంతరము జీవము గల దేవుడై ఉన్నాడు, సజీవుడై ఉన్నాడు. నువ్వు మొరపెట్టుము, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. నువ్వు నాకు ప్రార్థన చేయి, నేను నీకు సమాధానం ఇస్తా. నీవు గ్రహింపలేని సంగతులు, గొప్ప సంగతులు నేను నీకు బోధిస్తానన్నాడు. చూడండి ఎంతగా ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు. మరి మన విశ్వాసం ఎక్కడ ఉంచుతున్నాం? ఆ యొక్క కుంటివాడు ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడు అక్కడ? ముప్పై ఎనిమిది సంవత్సరాలు, థర్టీ ఎయిట్ ఇయర్స్, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నాడు. మనుషులకి జాలి లేదు, కానీ నీ మీద నా మీద జాలి పడేవాడు ఒకడు ఉన్నాడు. ఆయన నజరేయుడగు యేసు. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఆయన మన మీద జాలి పడతాడమ్మా. అయితే విశ్వాసం ఎవరి మీద ఉండాలి? యేసయ్య మీద మనం విశ్వాసం, ఆయన మీద మనం గురి పెట్టాలి. వెంటనే ప్రభు ఏం చేశాడు వాడిని? చూడండి, అక్కడ మనం చూసినట్లయితే ఆ యొక్క వ్యాధిగ్రస్తుని ఆ రోజు అయ్యా తర్వాత యేసు యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొనడు అని వాడితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నుండి తన పరుపెత్తుకొని నడిచెను. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీవు లేచి నీ పరుపెత్తుకొని నడు. నీ కష్టాల్లో, నీ శ్రమలో, నీ దుఃఖాల్లో, నీ బాధలో, నీ నీ ఉన్నటువంటి నీ పైన నిందలు అన్నింటిలో కూడా నిన్ను విడిపించగలిగినటువంటి వాడు ఒకే ఒక్కడు, ఆయన నజరేయుడగు యేసు. ఆయన సజీవుడు, ఆయన సర్వలోకానికి సృష్టికర్త అయి ఉన్నాడు, ఆయన లోకరక్షకుడు. నీవు నాకుండగా ఈ లోకంలో నాకేది అక్కర్లేదు. చూడు, భక్తుడు ప్రార్థన పడుతున్నాడు, నీవుంటే నాకు చాలయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నే ఉంటానేసయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. ఆయనకే మన చాలదా? నిన్ను ఎవరు విడిచిపెట్టినా, నీ భర్తని నీ నిర్లక్ష్యం చేసినా, నీ అత్తమామలు నిన్ను అసలు ఏమాత్రం నేను పట్టించుకోకుండా, నీకేమాత్రం గౌరవం అనేది లేకపోయినా కూడా నా యేసయ్య నిన్ను కరుణిస్తాడు. నా యేసయ్య నీ మీద జాలి చూపిస్తాడు. ఆయన యొక్క నీకు ఎంతో గౌరవం ఉన్నది. నా కుమార్తె, నా కుమారుడా అని యేసయ్య నిన్ను నన్ను పిలిస్తే ఎంత గొప్ప భాగ్యము చూడండి. వాడు వెంటనే స్వస్థత పొందుకున్నాడు, దిగ్గు లేచి నిలబడ్డాడు. ఎంత గొప్పగా మరి వాడి విశ్వాసాన్ని బట్టి వాడు స్వస్థత పొందుకున్నాడు. కాబట్టి పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగము గల స్త్రీ ఆ విశ్వాసాన్ని బట్టి ఆమె సమాధానం పొందుకున్నది, స్వస్థత కూడా పొందుకున్నది. ఎంత గొప్ప భాగ్యము. అలాగా మళ్ళా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఆ బలహీనపరిచేటువంటి దయ్యం పట్టిన స్త్రీ వంగున్నప్పుడు ఆమె దేవుడి కృపను బట్టి, ఆ విశ్వాసాన్ని బట్టి ఆమె బాగుపడలేదా? ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రోగగ్రస్తుడైన ఆ వ్యక్తి ఆ యొక్క బెతెస్దా కోనేరు దగ్గర ప్రభువు చూసినప్పుడు వాడి విశ్వాసం వాడు బాగుపడలేదా? కాబట్టి మన విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటే దేవుని కార్యాలు మనము చూస్తాం. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను, నీ విశ్వాసమే నిన్ను రక్షించెను అని యేసయ్య ఎన్నిసార్లు చెప్తున్నాడు. కాబట్టి మన విశ్వాసం కలిగి ఉందాము. విశ్వాసం కలిగి ఉంటే దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. మన కుటుంబంలో నీ ద్వారా నీ కుటుంబం, నీ కుటుంబం నీ ద్వారాగా నీ గ్రామము అందరూ కూడా రక్షణలో నడిపించబడతారు. అయితే అన్నామనిలాగా మన విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ఎంతో మంది భక్తుల గురించి కూడా చెప్తా ఉంటాం. డానియల్ గారు, సహవాస నాయకులు, సాధు సుందర్ సింగ్ గారు, విశ్వాసం అన్నమాట. విశ్వాసాన్ని బట్టి వాడు ఎన్నో గొప్ప కార్యాలు చూస్తారు. చూడండి, మన విశ్వాసంతో ప్రార్థన చేస్తే ప్రభు అపాయాన్ని తప్పిస్తాడు. ఒకసారి సాధు సుందర్ సింగ్ హిమాలయ పర్వత ప్రాంతాలు వెళ్తున్నాడు. అక్కడ సువార్త ప్రకటించుదామని కొద్ది మంది మనలాగా ఉంటారు అక్కడక్కడ, వాళ్ళకి యేసయ్య గురించి చెప్దామని వెళ్తున్నాడు. వెళ్తా ఉంటే బాగా దాహమైంది, మంచినీళ్ళు అయింది. ఆ పర్వతం మీద నుంచి బొట్లు బొట్లు పడుతున్నాయి వాటర్. ఇలాగ బాటిల్ తీసుకొని వాటర్ పట్టాడు. వాటర్ పట్టిన తర్వాత ఏం జరిగిందంటే గ్లాస్ నీళ్ళు వచ్చినాయి. ఇలాగ తాగబోతా ఉంటే చాలా వేగంగా వచ్చి ఒక గ్రద్ద వచ్చి తగిన ఆ యొక్క గ్లాస్ ని తన్నేసి పోయింది. వాటర్ అంతా కింద పడిపోయింది. అప్పుడు ఈయన సాధు సుందర్ సింగ్ గారు విశ్వాసంతో ప్రార్థన చేస్తాడు. ఏంటి ప్రభువా, నేను నీ పని చేస్తుంటే కనీసం నాకు మంచినీళ్ళు కూడా ఇవ్వు అన్నాడంట. అనగానే ఒకసారి సుందర్ పైకి రా అన్నాడంట. ఆ పర్వతం పైకి పైకి చూడగానే పెద్ద కొండ శిలువ చనిపోయింది. ఆ కొండ శిలువ మీద పడినటువంటి ఆ మంచు విషంలాగా మారి ఆ వాటర్ లో ఆ గ్లాస్ నుండి ఏమైపోయింది? ఇప్పుడు విషం అయిపోయింది. ఆ తాగితే ఏమైపోతాడు సాధు సుందర్ సింగ్? చనిపోతాడు. అందుకే నిన్ను కాపాడటానికి ఆ పక్షిని పంపించాను అన్నాడట. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. విశ్వాసం, విశ్వాసం ఉంటే ప్రభు నిన్ను తప్పిస్తాడు. విశ్వాసం ఉంటే ప్రభు నిన్ను రక్షిస్తాడు. విశ్వాసం ఉంటే ప్రభు నీ కుటుంబాన్ని కాపాడతాడు. విశ్వాసం ఉంటే నీ బిడ్డలందరినీ ఆయన కాపాడతాడు. విశ్వాసం అంటే నిన్ను బట్టి అనేక మందిని ప్రభు తన సన్నిధికి రప్పించుకుంటాడు. కాబట్టి మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. స్థిరమైన విశ్వాసం ఉండాలి, పట్టుదల ఉండాలి, కన్నీటి ప్రార్థన ఉండాలి, మోకాళ్ళ ప్రార్థన ఉండాలి. ప్రభువా ఈ కార్యం జరిగించు ప్రభువా. ఈరోజు వాక్యం విన్నాం కదా, అన్నామణికి కార్యం చేసావు కదా ప్రభువా. ఆమె చదువుకోలే, మీరు ఎంతమంది చదువుకోలేదు? చేతులు చదువు రానాడు. ఆ మీరు అన్నామణి జీవితానికి ఉదాహరణ తీసుకోవాలి. అన్నామణి చదువు రాదు, కానీ ఆమెకేముంది? విశ్వాసం ఉంది. ఏమన్నది? విశ్వాసం ఉన్నది. ఈ లోకంలో అనిల వారు పెద్ద పెద్ద కోటీశ్వరులు ఉంటారు. వాళ్ళకన్నా నువ్వు నేను గొప్ప అదృష్టవంతమే, గొప్ప భాగ్యము. మనమే ఎక్కువగా కోటీశ్వరులు. ఎందుకంటే మన తండ్రి, మన యొక్క ప్రభువు, మన రక్షకుడు రాజాది రాజు. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన రాజాది రాజు, సృష్టికర్త. ఈ లోకమంతా కూడా ఆయన సృష్టి. కాబట్టి ఆయన మన తండ్రి అని మనం విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన మీద మనం ఆధారపడినప్పుడు దేవుడు తప్పకుండా తన కార్యాలు జరిగిస్తాడు. మనల్ని మనం మన కొరకే కాకుండా ఇంకా ఇతరులు కూడా ఆశీర్వాదకరంగా మనల్ని మార్చగలడు. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకున్నాడు. నమ్ముతున్న వాగ్దానం ఎవరి మీద మోపాలి? ఆయన మీద, యెహోవా మీద మోపాలి. యేసయ్య మీద మనం భారం మోపాలి. నీకున్న ప్రతి సమస్య, ప్రతి విషయం కూడా యేసయ్య మీద నువ్వు భారం మోపితే ఆయన మనల్ని ఆదుకుంటాడు. కాబట్టి మన విశ్వాసాన్ని బట్టి మనకు స్వస్థత, మన విశ్వాసాన్ని బట్టి మనకు రక్షణ, మన విశ్వాసాన్ని బట్టి మనకు విడుదల. మన విశ్వాసమే అనేక మంది దేవునికరంగా ఆశీర్వాదకరంగా ప్రభు మనల్ని చేస్తాడు. దేవుడి యొక్క కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకోండి. తలలో వంచండి.